నంద్యాల ఎస్డిపిఓ కార్యాలయంలో ఘనంగా గణతంత్ర వేడుకలు. నంద్యాల జిల్లా ఎస్డిపిఓ కార్యాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఎస్డిపిఓ మందర జావలి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన స్ఫూర్తితో పోలీస్ సిబ్బంది అంకితభావంతో పనిచేయాలని, ప్రజలకు పారదర్శకమైన సేవలు అందించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు పోలీస్ అధికారులు మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
जाति की शुरू कर। जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंग, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा, तव शुभ। विश्राम। सावधान। श्रीमान आपके निरीक्षण के लिए फ्लैग कास्टिंग के लिए हाजिर है। Flag casting.
అందరికీ wish you very happy Republic Day. మన కాన్స్టిట్యూషన్ మనందరికీ ఆ, కొన్ని రైట్స్ ఇచ్చింది, అట్లాగే కొన్ని డ్యూటీస్ ఇచ్చింది. సిటిజన్స్ రైట్స్ ప్రొటెక్ట్ చేయడానికి మనం చాలా కీలక రోల్ ప్లే చేస్తాము. యాజ్ వెల్ యాజ్ మనం కూడా సిటిజన్స్ కాబట్టి మనకున్న రైట్స్ కూడా మనం రైట్స్ అండ్ డ్యూటీస్ గుర్తుపెట్టుకొని ఆ డ్యూటీస్ని కూడా మంచిగా మనం టువర్డ్స్ our country చేయాలి. అండ్ పోలీస్ ఆఫీసర్స్గా we should be very proud మనం చేస్తున్న సర్వీస్కి. ఫ్యూచర్లో కూడా మీరందరూ కూడా పబ్లిక్ సర్వీస్లో ఇట్లాగే మంచిగా చేస్తారని ఆ, కోరుకుంటున్నాను. And wish you very happy Republic Day.
Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.